మిత్రులారా, ఈరోజు మనం మన కష్టార్జితం అంతా ఎటుపోతోంది అనే అంశాన్ని గురించి చర్చించుకుందాం. మన కేంద్ర ప్రభుత్వం యొక్క బడ్జెట్ రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఇరవై ఏడు లక్షల కోట్ల రూపాయలు. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? మనబోటి సామాన్య జనులందరూ కూడా పన్నులు చెల్లించడం వలన వచ్చింది. ఈ డబ్బంతా ఎటుపోతుంది? ప్రధానమైన భాగాన్ని ఎవరు అనుభవిస్తున్నారు? దీని గురించి ఇవాళ తెలుసుకుందాం. మన కష్టార్జితంలో ఎక్కువ భాగాన్ని కేంద్ర ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి వంద కార్పొరేట్ కుటుంబాలకే ఇస్తుంది. అది ఎలాగా? వాళ్ళ యొక్క అనేక మార్గాలలో ఇస్తుంది. అందులో ఒక్కొక్క భాగాన్ని వివరిస్తాను. మొదటి మార్గం రుణమాఫీ మార్గం. ఈ రుణమాఫీ మార్గం ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఈ కార్పొరేట్ అధిపతులకి ఇవ్వడం జరుగుతుంది. కార్పొరేట్ అధిపతులు ఏం చేస్తున్నారు? ప్రతి ఏడు కొన్ని వేల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి అప్పులు తీసుకుంటున్నారు. దేనికోసం అని చెబుతున్నారు? పరిశ్రమలు స్థాపించడానికి అని చెబుతున్నారు. వాళ్ళు ప్రభుత్వ రంగ బ్యాంకుల నుంచి కేంద్ర ప్రభుత్వ నాయకుల యొక్క ఆజ్ఞలతోటి బ్యాంకులు వాళ్ళు ఇచ్చినటువంటి అప్పులు వాళ్ళు తీసుకుంటున్నారు. ఈ అప్పులు తీసుకొని పరిశ్రమలు పెడతారు, పరిశ్రమలు నడుపుతారు. ఒకవేళ లాభాలు వచ్చినాయి అనుకోండి, ఇది మాది అంటూ ఆ లాభాల మొత్తాన్ని కూడా వాళ్ళు తీసుకుంటున్నారు. ఒకవేళ నష్టం వచ్చింది అనుకోండి, లేదా నష్టం వచ్చేట్లుగా వాళ్ళు కావాలని కొన్ని పనులు చేశారనుకోండి, ఆ పరిశ్రమలకి నష్టాలు వస్తాయి. నష్టాలు వస్తే ఏం చేస్తున్నారు? బ్యాంకుల యొక్క రుణాలను తిరిగి చెల్లించడం ఆపేస్తున్నారు. ఈ బ్యాంకుల యొక్క రుణాలు ఎప్పుడైతే చెల్లించకుండా ఆపేశారో, అది బ్యాంకులు ప్రత్యేకంగా దాని గురించి చర్యలు తీసుకోకుండా వాటికి ఒక ముద్దు పేరు పెట్టి లెక్కల్లో రాసుకుంటున్నాయి. ఏంటి ఆ ముద్దు పేరు? ఎన్పిఏలు, నాన్ పర్ఫార్మెన్స్ అసెట్స్ అని చెప్పి వాటి పేరు పెట్టుకొని ఆ ఎగ్గొట్టినటువంటి డబ్బు మొత్తాన్ని కూడా ఒక పద్దులో రాసిస్తున్నాయి. రెండేళ్ళు మూడేళ్ళు గడిచిపోతాయి. తర్వాత బ్యాంకులు ఏం చేస్తున్నాయి? ఎవరెవరికైతే ఎన్పిఏలు అలాగే సంవత్సరాల తరబడి పేరుకుపోయినాయో వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేశాము అని ప్రకటిస్తోంది. ఆ రకంగా వాళ్ళకి సంవత్సరానికి కొన్ని వేల కోట్ల రూపాయల రుణమాఫీ జరుగుతుంది. ఎంత జరుగుతుంది? కేంద్ర ప్రభుత్వం బ్యాంకులు ప్రకటించిన లెక్క ప్రకారమే గత ఆరేళ్లలో ఐదు లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ జరిగింది.
ఎవరికి జరిగింది అది నేను ముఖ్యంగా స్ట్రెస్ చేయదలుచుకున్నది. ఎవరికి జరిగింది అనేది మాత్రం చెప్పరట. మొత్తం మీద కార్పొరేట్ అధిపతులకు ఈ ఆరేళ్లలో మూడు లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశాం అనే బ్యాంకులు చెబుతాయి తప్పితే, కేంద్ర ప్రభుత్వం చెబుతుంది తప్పితే అది ఎవరికి ఇచ్చారు, ఏ పేర్లు గల వాళ్ళకి ఇచ్చారు, ఏ పరిశ్రమల వాళ్ళకి ఇచ్చారు అది మాత్రం చెప్పరట. ఎంత విచిత్రం అంటే ఆ పేర్లు చెప్పండి అని చెప్పి ప్రజలే కాదు అనేక మంది అడుగుతున్నా కానీ చివరికి సుప్రీంకోర్టు అడిగినా కానీ ఆ పేర్లు మాత్రం ఏం చెప్పం, అలా వాళ్ళ పేర్లు కనుక బయటపడితే ఆర్థిక వ్యవస్థకు దెబ్బ తగులుతుంది అనే ఒక కుంటి సాగు చెప్పి వాళ్ళ పేరు చెప్పటంలా. అదే మీరు గమనించండి, ఒక యాభై వేలు లక్ష ఈ మాత్రంగా రైతులు కనుక అప్పులు తీసుకుంటే వాటిలో కొంత భాగం చెల్లించినా మరికొంత భాగం చెల్లించలేకపోతే వాళ్ళ పేర్లు నోటీస్ బోర్డులో వేస్తారు, ఊరికొస్తారు, వాళ్ళ ఇంటి ముందుకు వచ్చి నానా యాగీ చేస్తారు. చివరికి రికవరీ ఏజెంట్స్ అని చెప్పి వాళ్ళ కొంతమంది ఉంటారు, వాళ్ళ చేత కొట్టిస్తున్నారు. తమిళనాడులో ఒక కేసులో ఒక ఆయన రైతు చనిపోయినాడు కూడా రికవరీ ఏజెంట్స్ కొట్టినందువలన అంత బాధపడతారు. కానీ అదే పరిశ్రమాధిపతుల దగ్గరకు వచ్చినప్పటికే సింపుల్గా మాఫీ చేశాము అని ప్రకటిస్తున్నారు. ఇది ఆ రకంగా ఆరేళ్లలో మూడు లక్షల కోట్లంటే సంవత్సరానికి యాభై వేల కోట్ల రూపాయల రుణమాఫీ జరుగుతుంది. ఈ రుణమాఫీని గూర్చి ఇంత పెద్ద మొత్తంలో కార్పొరేట్ అధిపతులకు ప్రస్తుత ప్రభుత్వం రుణమాఫీ చేస్తుందంటే ఒక ఆయన నన్ను అడిగాడు, అబ్బే ఇదంతా కూడా కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన రుణాలండి, అవన్నీ కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు ఇచ్చారు అనే ఒక కుంటి ప్రశ్న నన్ను వేశాడు. నేను అప్పుడు ఆయన అడిగాను, అయ్యా నీ తండ్రి ఒక యాభై వేల రూపాయల వరకు నా అప్పిచ్చాడు, ఆయన పోయినాడు, ఇప్పుడు నీ దగ్గర మీ దగ్గర ఆయన ప్రామిసరీ నోటు ఉంది, ఆ డబ్బు రికవరీ కోసం మీరు ప్రయత్నం చేస్తారా చేయరా? అబ్బే అదంతా మన ఆయన ఇచ్చిందండి, నాకు సంబంధం లేదని అంటారా? అలాగే కేంద్ర ప్రభుత్వ అధికారాలు కిందటి ప్రభుత్వం నుంచి ఈనాటి ప్రభుత్వానికి బదిలీ బదిలీ చేయబడింది రాజ్యాంగం ద్వారా, ప్రజల ద్వారా, ఓటు ద్వారా. సో వాళ్ళు చేయాల్సిన పనులన్నీ తర్వాత వచ్చిన ఈ ప్రభుత్వం వాళ్ళు చేయాలి, అంతేగాని ఆ బాధ్యతలన్నీ ఆ ప్రభుత్వం ఇచ్చినవండి మాకు సంబంధం లేదండి అంటారా? అనరు. కాబట్టి ఈ రుణమాఫీ చేయటం అనేది వాళ్ళకు రుణాలు ఎగవేసిన వాళ్ళందరికీ కూడా మాఫీ చేయటం అనేది ఇది చాలా తప్పు. ఇది వసూలు చేయకపోవటం అనేది కేంద్ర ప్రభుత్వం యొక్క కార్పొరేట్ అనుకూల విధానాల కారణంగా జరుగుతున్నది అని చెప్పారు. అందులో కూడా ఇంకొక మా బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ రుణాలు తీసుకున్న వాళ్ళల్లో ఎక్కువ మంది ఏం చేస్తున్నారు? కాగ్ చెప్పింది, నేను కాదు, కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఏం చెప్పారు? ఈ రుణాలు తీసుకున్న వాళ్ళల్లో ఈ డబ్బంతా ఎవరిది? కాగ్ వాడింది పదం కష్టార్జితం, ప్రజల యొక్క కష్టార్జితమైనటువంటి ఎనిమిదిన్నర లక్షల కోట్ల రూపాయలను పారిశ్రామిక అధిపతులు విదేశాలకు తరలించారు అనేటటువంటిది కాగ్ చెప్పింది. ఎప్పుడు? ఇది నవ తెలంగాణ తొమ్మిది ఏడు పదహారున ఈ విషయం వచ్చింది. సో ఆ రకంగా ఈ రుణాల డబ్బును ఇతర దేశాలకు తీసుకెళ్ళి అక్కడ ఆ దేశాలలో వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఎంజాయ్ చేస్తున్నారనే పదం కూడా కరెక్ట్. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు విజయ్ మాల్యా లాంటి వాళ్ళు ఏం చేశారు, ఇక్కడ అప్పు తీసుకున్నారు, ఎగ్గొట్టారు, ఇతర దేశాలలో వాళ్ళు అనేక రకాలుగా ఎంజాయ్ చేస్తున్నారు. దిగ్భ్రాంతికరమైన విషయం ఏంటంటే ఇలా అప్పులు తీసుకొని విదేశాలకు తరలించి తర్వాత తాము విదేశాలకు వెళ్ళిన వాళ్ళు ఎంతమంది అంటే గత ఆరేళ్లలో యాభై ఒక్క మంది ఇతర దేశాలకు పారిపోయినారు. గమనించండి, మొదటి ఆర్థిక నేరస్తుడు విజయ్ మాల్యా దేశం పారిపోయిన తర్వాత ఈ కార్పొరేట్ అధిపతులు వేల కోట్ల రూపాయల అప్పులు ఉన్నాయి అని తెలిసి వాళ్ళు విదేశాలకు వెళ్లకుండా వాళ్ళ కట్టడి కేంద్ర ప్రభుత్వం ఎందుకు చేయలేకపోయింది? వాళ్ళు యాభై ఒక్క మంది ఈ ఆరేళ్లలో ఎగ్గొట్టిన సొమ్మెంత, ఇతర దేశాలకు తరలించిన సొమ్మెంత? పదిహేడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు. ఇది నవతెలంగాణ నాలుగు పన్నెండు పంతొమ్మిదిలో వచ్చింది. సో ఆ రకంగా మన దేశంలో ఉన్నటువంటి డబ్బును ప్రభుత్వ బ్యాంకుల నుంచి అప్పులు తీసుకోవటం, విదేశాలకు పారిపోవటం, అక్కడ ఆనందించడం అనేది ఎందుకని జరుగుతున్నది? ప్రభుత్వం అనేది, ప్రస్తుత ప్రభుత్వం అనేది కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉన్నందువల్ల. ఇది మన కష్టార్జితమైన సొమ్మును కార్పొరేట్లకు ఇస్తున్నటువంటి ఒక మార్గం. రెండో మార్గం ఏంటంటే కార్పొరేట్ ట్యాక్స్ను వాళ్ళలో కార్పొరేట్ ట్యాక్స్ పన్నుల్లో రాయితీని క్రమం క్రమంగా ఇస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? అనేక రకాల పన్నులు వసూలు చేస్తుంది. దాంట్లో ఈ కార్పొరేట్లకు సంబంధించి కార్పొరేట్ పన్నులు అని ఉంటాయి. అవి క్రమంగా రాయితీ ఇస్తూ పోతుంది. ఎంతవరకు రాయితీలు ఇస్తున్నాయి? గత ఆర్థిక సంవత్సరంలో ఒక లక్ష నలభై ఐదు వేల కోట్ల రూపాయల కార్పొరేట్ పన్నుల రాయితీ ఇచ్చాము అని ప్రభుత్వమే ప్రకటించింది. ఇది ఆంధ్రజ్యోతి ఇరవై ఐదు ఒకటి ఇరవై రెండు వేల ఇరవైలో ఇది వచ్చింది. సో ఈ రకంగా కార్పొరేట్ పన్నులను తగ్గిస్తున్న కారణంగా ఒక లక్ష నలభై ఐదు వేల కోట్లు ప్రతి సంవత్సరం కార్పొరేట్ యజమానులకు అనుకూలంగా పోతుంది. ఇది కార్పొరేట్ అధిపతులకు ప్రభుత్వ సొమ్మును, మన కష్టార్జితాన్ని పంపించేటటువంటి రెండో మార్గం. ఇక మూడో మార్గం ద్వారా కూడా పంపిస్తున్నారు. ఏంటా మార్గం? హెయిర్ కట్ పద్ధతి అని దాని పేరు పెట్టారు. చాలా ముద్దు పేరు అది. ఏం లేదు, ఒక కార్పొరేట్ అధిపతి ఒక వంద రూపాయలు తీసుకుంటాడు, కొన్నేళ్ళు పోతుంది, అప్పు తీర్చడు. అప్పుడు ప్రభుత్వం ఏముంటుంది, బ్యాంకులు ఏమంటాయి, నువ్వు వంద రూపాయలు కాదు నలభై రూపాయలు కడితే నీ అప్పు మాఫీ చేస్తానంటుంది. వీడు నలభై ఐదు కట్టేసేస్తాడు. అప్పు ఎంత మాఫీ అవుతుంది? వంద రూపాయలు మాఫీ అవుతుంది. అలా ఈ ప్రాసెస్ ద్వారా ఎక్కువ మొత్తాన్ని కావాలని కొంత తగ్గించి అడిగి ఆ తగ్గించిన సొమ్ము తీర్చంగానే నీ రుణం మొత్తం రద్దు చేశాను అనేటటువంటి పద్ధతిని బ్యాంకుల వాళ్ళు, ప్రభుత్వం వాళ్ళు ఏమని పేరు పెట్టారు? హెయిర్ కట్ మెథడ్ అని చెప్పి పేరు పెట్టారు. ఈ హెయిర్ కట్ పద్ధతిలో లాస్ట్ ఇయర్ ఏం జరిగింది? తొంభై నలుగురు పారిశ్రామికవేత్తలకు హెయిర్ కట్ పద్ధతి ద్వారా కొంత రాయితీ, కొంత ఎగ తీసేయటం జరిగింది. వాళ్ళు చెల్లించాల్సిన మొత్తం ఎంత? లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు. దాంట్లో ఎంత పే చేయమని చెప్పి బ్యాంకులు ప్రభుత్వం అడిగినయ్యి డెబ్బై ఐదు వేల కోట్లు మాత్రం చెల్లించండి అన్నాయి. వాళ్ళు చెల్లించారు. కానీ మాఫీ చేయబడిన మొత్తం ఎంత? లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు. అంటే లక్ష కోట్ల రూపాయలు వాళ్ళు పన్నులు చెల్లించకుండానే, ఆ అప్పులు చెల్లించకుండానే ఆ అప్పులను రద్దు చేయటం జరిగింది. ఈ రకంగా సంవత్సరానికి దాదాపు లక్ష కోట్ల రూపాయలు ఆ వంద కుటుంబాల కోసం ఈ హెయిర్ కట్ మెథడ్ ద్వారా అప్పు మాఫీ జరుగుతుంది. ఇక నాలుగో మార్గం ఒకటి ఉంది. అదేంటంటే కార్పొరేట్ పన్నులు అని ఉంటాయి. ఇప్పుడు మనకు అనేక రకాల పన్నులు ఉంటాయి. ప్రత్యక్ష పన్నులని, పరోక్ష పన్నులని, మన ఇన్కమ్ ట్యాక్స్, ఎక్సైజ్, ఇట్లాంటివి అనేక రకాలైనటువంటి పన్నులు ఉంటాయి. వాటిల్లో కార్పొరేట్ పన్ను ఒకటి. ఈ కార్పొరేట్ పన్నును క్రమంగా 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 ప్రభుత్వం తగ్గిస్తూ వస్తుంది. ఈ కార్పొరేట్ పన్నుల యొక్క తగ్గింపు కారణంగా గత సంవత్సరంలో రెండు పాయింట్ ఒకటి ఐదు లక్షల కోట్ల రూపాయలు ఆ కార్పొరేట్లకు ఆదా జరిగింది. ఇది నవ తెలంగాణ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై తారీఖున వచ్చింది. సో ఈ రకంగా ఈ కార్పొరేట్ పన్నును తగ్గిస్తున్న కారణంగా రెండు లక్షల పదిహేను వేల కోట్ల రూపాయలు వాళ్ళకు ఆదా చేకూర్చడం జరిగింది. ఎన్ని రకాలుగా ఈ మొత్తం ఇప్పుడు ఎన్ని రకాలైంది? ఒకటి రుణమాఫీ, రెండవది కార్పొరేట్ వాళ్లకు పన్నుల రాయితీ, మూడవది హెయిర్ కట్ విధానం, నాలుగవది కార్పొరేట్ ట్యాక్సుల తగ్గింపు. ఇలా ఈ నాలుగు రకాలుగా సంవత్సరానికి మొత్తం కూడితే సంవత్సరానికి ఐదు లక్షల పదిహేను వేల కోట్ల రూపాయలు కార్పొరేట్లు చెల్లించవలసింది, ప్రభుత్వానికి చెల్లించవలసిన దాన్ని ఈ నాలుగు రూపాలలో రద్దు చేయడం జరుగుతుంది. అంత మేరకు కార్పొరేట్లకు లబ్ధి చేకూరుతుంది. ఇదంతా ఏం నిరూపిస్తుంది? ప్రభుత్వం అనేది కార్పొరేట్ ఆ వంద కుటుంబాలకు మాత్రమే మేలు చేసేది. ఇంకొక సమస్య వస్తుంది, వీళ్ళకి ఇంత లబ్ధి చేకూరుస్తున్నారు, బ్యాంకుల్లో డబ్బంతా పోతుంది, వాళ్ళ కార్పొరేట్లకు అప్పులు ఇవ్వటం, వాళ్ళకి మాఫీ చేయడం జరుగుతుంది. దానివల్ల బ్యాంకులు వందల కోట్ల రూపాయల నష్టాలలో ఉన్నాయని చెప్పి గత ఐదేళ్లుగా పేపర్లలో వచ్చింది. మరి బ్యాంకుల్లో డబ్బు లేకపోతే ఎట్లా, మళ్ళీ వాళ్ళకి అప్పు ఇవ్వాలంటే ఎట్లా? దానికోసం అని చెప్పి ప్రభుత్వము రిజర్వ్ బ్యాంక్ నుంచి డబ్బులు మరి బలవంతంగా తీసుకొని ఈ బ్యాంకుల్లో పెట్టి మళ్ళా వీళ్లకు అప్పులు ఇవ్వటం జరుగుతుంది. అలా ఆ రకంగా ఈ రెండు సంవత్సరాలలో ఒక లక్ష పద్నాలుగు వేల కోట్ల రూపాయల రిజర్వ్ బ్యాంక్ డబ్బును ఈ కార్పొరేట్ల కోసం అని చెప్పి మళ్ళా బ్యాంకులకు ఇంజెక్ట్ చేయడం జరిగింది. ఈ రకంగా మన కష్టార్జితం అంతా కూడా ఎక్కడ దాచుకున్నా కానీ చివరికి రిజర్వ్ బ్యాంకు చేరిన డబ్బు అయినా సరే బ్యాంకుల్లో చేర్చి ఆ బ్యాంకుల ద్వారా వీళ్లకు లబ్ధి చేకూర్చడం అనేది జరుగుతున్నది. ఇదంతా ఎవరిది? మన కష్టార్జితం. అంటే మనమంతా ఆలోచించాల్సినటువంటి విషయం. కాబట్టి మిత్రులారా, ఈ విషయాన్ని బాగా నిశ్చితంగా పరిశీలించి మన కష్టార్జితాన్ని కేవలం వంద మంది కుటుంబాలకే ఇయ్యటం అనే దాన్ని గురించి ఆలోచించాలి. ఇంకొక విషయం, మరి రైతులకు రుణమాఫీ జరగటం లేదా? మీరు అడగ మీరు దాని గురించి మాట్లాడలేదని అంటారు. పది సంవత్సరాల క్రితం దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది రైతులకు యాభై వేల కోట్ల రూపాయల రుణమాఫీ జరిగింది. అంటే ఒక్కొక్కళ్ళకి ఐదు వేలు ఆరు వేలు మాత్రం రుణమాఫీ జరిగింది. అదే కార్పొరేట్ సెక్టర్కు ప్రతి సంవత్సరం యాభై వేల కోట్ల రూపాయల రుణమాఫీ జరుగుతుంది. ఎప్పుడో పదేళ్ల కింద రైతులకు రుణమాఫీ జరిగితే అమ్మో ఆర్థిక వ్యవస్థ అతలాకుతలం, అసలు రైతుల యొక్క వ్యవస్థ అంతా మారిపోతుంది, రైతులకు ఎగవేసే మనస్తత్వం పెరుగుతుంది అని విపరీతంగా డంకా బాజాయించి చెప్పేటటువంటి కార్పొరేట్ పత్రికలు సంవత్సరానికి ఐదు లక్షల పదిహేను వేల కోట్ల రూపాయలు అనేక మార్గాల్లో కార్పొరేట్లకు లబ్ధి చేకూరుస్తుంటే దాని గురించి ఒక వార్త కూడా కనీసం రాయకుండా ఉంటారు. అందువలన ఈ దాచిపెడుతున్నటువంటి విషయాన్ని, మన కష్టార్జితాన్ని దోచుకుంటున్నటువంటి విషయాన్ని మీరందరూ కూడా తెలుసుకొని, మనమందరం కూడా తెలుసుకొని దానికి వ్యతిరేకంగా ప్రజలందరి యొక్క మనస్తత్వాన్ని కూడగట్టడానికి ప్రయత్నం చేయమని నేను కోరుతున్నాను.